Welcome to our channel Ammupandukrishnaji YouTube channel. ఈరోజు ఎంతో టేస్టీగా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే రాగిపిండితో ఉప్మా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. రండి, ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. శనగపప్పు, మినప్పాళ్ళను, జీలకర్ర, ఆవాలను తీసుకున్నామండి పోపుకు. టమాటా ముక్కలను, పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలండి. కరివేపాకు లీవ్స్ను కూడా తీసుకున్నామండి. స్టవ్ వెలిగించి స్టవ్ పై బాండి పెట్టుకొని మూడు టీ స్పూన్ల నెయ్యిని యాడ్ చేయాలండి. నెయ్యి కరిగిన తర్వాత జీలకర్ర, ఆవాలను వేసి వేయించుకోవాలండి. ఆవాలు, జీలకర్ర చిటపటలాడిన తర్వాత శనగబ్యాళ్ళను యాడ్ చేసుకోవాలండి. తర్వాత మినప్బ్యాళ్ళను కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవి కొద్దిగా దూరగా వేగేంత వరకు వేయించుకోవాలండి. నెక్స్ట్ మనము కట్ చేసుకొని పెట్టుకున్న
పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలండి.
నెక్స్ట్ టమాటాలను కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. మన రుచికి సరిపడినంత ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలండి. మన చక్కగా ఈ పోపు మిశ్రమం కలిసేలాగా చక్కగా కలుపుకోవాలండి. ఈ రాగిపిండి ఉప్మాకు ఒక గిన్నె, చిన్న గిన్నెకు బొంబాయి రవ్వను తీసుకున్నానండి. ఈ పోపులోకి ఈ బొంబాయి రవ్వను వేసి కొద్దిగా దూరగా వేయించుకోవాలండి. అవసరమైతే నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. కొద్దిగా మనము రవ్వ లడ్డు చేసుకునేటప్పుడు బొంబాయి రవ్వను వేయిస్తాం కదండి, అలా వేయించుకోవాలి. తర్వాత ఒక కప్పు రాగి పిండిని కూడా ఈ బొంబాయి రవ్వ మిశ్రమంలోకి వేసి దూరగా వేయించుకోవాలండి. స్టవ్ను సిమ్లో పెట్టుకోవాలి, లేకపోతే ఈ బొంబాయి రవ్వ రాగి పిండి అడుగంటుతుందండి. అడుగంటకుండా నెమ్మదిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన ఉప్మాకు టేస్ట్ అనేది వస్తుందండి. నెక్స్ట్ మనము ఒక చిన్న గిన్నె బొంబాయి రవ్వను, ఒక గిన్నె రాగి పిండిని తీసుకున్నాం కదా అండి. నాలుగు కప్పుల నీటిని అయితే యాడ్ చేసుకోవాలండి. మనం ఏ గిన్నెతో అయితే రాగి పిండిని బొంబాయి రవ్వను తీసుకున్నామో అదే గిన్నెతో నాలుగు నీటిని తీసుకొని ఇందులో యాడ్ చేయాలండి. రాగి పిండిని తీసుకున్నాం కదా, ఇది అడుగంటకుండా ఈ నీళ్ళు రాగిపిండి ఉప్మా రవ్వ మిశ్రమం పోపు మిశ్రమము చక్కగా కలిసేలా కలుపుకుంటూ ఉండాలండి. కొద్దిగా హై ఫ్లేమ్లోనే స్టవ్ను పెట్టాలి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ను సిమ్లో చేసుకోవాలండి. అలా అయితేనే ఉప్మా మాడకుండా ఉంటుంది.
ఈ పోపు మిశ్రమం మంచిగా కలిసేలాగా ఉప్మాను మనము ఉప్మా ఎలా తయారు చేసుకుంటామో అలా కలుపుతూ ఉండాలండి. ఇలా గట్టిపడిన తర్వాత ఒక ఐదు నిమిషాలు పొయ్యిని సిమ్లో పెట్టి మగ్గనివ్వాలండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే రాగి ఉప్మా అయితే రెడీ అయిందండి. ఇది చాలా చాలా హెల్త్ఫుల్ అండి. పిల్లలకు చాలా బాగా నచ్చుతుంది. పిండి ఉప్మాలోకి నేనైతే చట్నీని తయారు చేసుకుంటున్నానండి. పచ్చిమిరప టమాటాలను పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని ఇలా పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించి స్టవ్ పై ప్యాన్ పెట్టి కొద్దిగా నూనెని యాడ్ చేసుకున్నామండి. పచ్చిమిరపకాయలు టమాటాలను బాగా వేయించుకున్నాము. చింతపండు కొద్ద టమాటా పచ్చిమిరపకాయల్లోకి టమా కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసామండి. కూడా ఇందులో యాడ్ చేసుకున్నామండి. వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. అంటే ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి టమాటా చట్నీ రెడీ అయిందండి.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు Ammupandukrishnaji
channel. Please subscribe.